హలో అందరికీ. స్కూల్ ఓపెన్ అయిపోయండి. ఇప్పుడు పిల్లల కోసం మనకి టెన్షన్ ఉంటుంది, ఏం పెట్టాలా ఏం పెట్టాలా. వాళ్ళకి తక్కువ టైంలో మంచిగా ప్రోటీన్ విటమిన్స్ అన్నీ అందాలి, పిల్లలకు బలమైన ఫుడ్ ఏం పెడదామని ఆలోచన వస్తుంది. ఇక్కడ నేను ఈరోజు వీడియో తీసుకొచ్చాను idli ఇంకా Dosa మిక్స్ దాల్. అంటే అన్ని పప్పులు కలిసి ఉండే పప్పులు తర్వాత బియ్యంతో చేసే హెల్దీ టిఫిన్ అండి ఇది. మీరు ఈజీగా బాక్స్లో దీన్ని పెట్టుకోవచ్చు, పిల్లలు హ్యాపీగా తినేస్తారు, టేస్టీ కూడా హెల్దీ కూడా. సో దానికోసం నేనేమొచ్చి ఒక కప్పు ఇక్కడ మిక్స్ దాల్ తీసుకున్నాను. మిక్స్ దాల్లో అన్ని పప్పులు ఉన్నాయి. దీన్ని ఒక కప్పు తీసుకుందాం. ఇంతే ఒకే కప్పు మనం రైస్ కూడా తీసుకుందాం. రైస్ ఏమొచ్చి కొంచెం మనకి కోటా బియ్యం టైప్లో వస్తాయి కదా, అలాంటివి అయితే బాగుంటాయి. మంచిగా తీసుకున్న తర్వాత ఈ రెండు కూడా సమానంగా తీసుకొని కడిగేయాలి. 2 నుంచి ఒక 3 సార్లు ఇందులో పౌడర్ అన్నీ వేస్తారు కదా, అదంతా మొత్తం పోయేంత వరకు కడిగేసుకుందాం. కడిగేసి దీనికి 4 గంటలు అలా నానబెట్టాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినటువంటి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఇంకా మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అన్ని మంచి వీడియోస్ చూడవచ్చు. బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. పప్పుని బాగా కడిగేసుకుందాం. పప్పు బియ్యాన్ని కడిగి దీన్ని వాటర్ నింపి ఒక 4 నుంచి 5 గంటలు నానబెట్టేసుకుందాం. ఎందుకంటే దీనికి రాత్రికి రుబ్బు పెట్టేసుకున్నాం అనుకో, పొద్దునకి మంచిగా ఇది పులుస్తుంది. పులిసాక మంచి చాలా లైట్ వెయిట్ అయిపోద్ది. చూడండి, 5 గంటల తర్వాత మొత్తం నానిపోయి పప్పు రైస్లు అన్నీ బాగా నానాయి. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. చూస్తారా, ఈజీగా నానిపోయింది పెద్ద పప్పులు కూడా. దీన్ని మనం వాటర్ తీసేసి మంచిగా రుబ్బేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మంచిగా వాటర్ సరిపోయిన వాటర్ వేసి బాగా రుబ్బేద్దాం. చూసారా, వీడియోలో చూపించేలాగా మొత్తం పప్పుల్ని ఇలాగే రుబ్బేసి రెడీగా ఉంచుకోండి. ఇది రాత్రంతా మనం ఉంచేయాలండి. రాత్రి టైం నూరే రుబ్బు అనేది. చూసారా, మిక్సీ పట్టించిన తర్వాత దీన్ని ఒక మూతేసి పక్కన పెట్టేద్దాం రాత్రంతా పులవడానికి. ఉదయాన్నే దీన్ని చూడవచ్చు మనం. అయితే ఇది రెడీ ఉంది. దీన్ని పక్కన పెట్టి పొద్దున్న చూద్దామండి. పొద్దున్న ఇగో చూసారా, పొద్దున్న షూట్ చేస్తున్నాను. దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో, జాలీ జాలీగా బాగా ఫ్లఫీగా అయింది. చాలా తేలిక కూడా అయిపోయింది పిండి. పిల్లలకి చాలా మంచిది, ఎందుకంటే అన్నీ తినడానికి పిల్లలు ఇష్టపడరు. ఈ టైప్లో ప్రోటీన్ అది మనం పెడితే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. అందులో ఈ idli Dosa కూడా హెల్దీ అండ్ స్టీమ్లో మనం చేస్తాం కాబట్టి మంచిగా సరిపోయిన ఉప్పు వేసేసి కలిపేసుకుందాం. సాల్ట్ బాగా మిక్స్ అయ్యాక మనం idli పెట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఈ పిండిని ఇలాగే మొత్తం కలిపేస్తున్నాను. కలిపాక మనం గ్యాస్ ఆన్ చేసి idli పెట్టేసుకుందాం. idli గిన్నె ఉంటే అందులో ఇలా idli మన అందరికీ తెలిసిందే కదా ఎలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి స్టీమ్లో ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ ఇవ్వాలి. ఒక 5 నిమిషాలు హైలో పెట్టండి, ఒక 5 నిమిషాలు లోలో పెట్టండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి ఇడ్లీలు. హైలో 10 నిమిషాలు, లోలో ఒక 5 నిమిషాలు చాలండి. ఇగో మంచిగా ఇది idli రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి మనం Dosa పెనం కూడా పెట్టి Dosa కూడా వేసేసుకుందాం. పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఇలాగా సగం ఉల్లిపాయ ముక్కని ఇలాగా మంచిగా ఒకసారి రుద్దేసామనుకోండి, మంచిగా నాన్ స్టిక్ పెనం లాగా వస్తుంది. దీనిపైన మనం దోశలు వేసేసుకోవచ్చు. దోశల పైన మీకు ఏదైనా ఇష్టం అంటే వేసుకోవచ్చు. ఆనియన్ అయినా క్యారెట్ అయినా తురుము వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను. పైనుంచి ఆయిల్ అయినా నెయ్యి అయినా ఇలాగ వేసిన తర్వాత దోశలు మంచిగా రెండు సైడ్లు టర్న్ చేసుకోండి కలర్ మారాక. తర్వాత మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ బాగుంటాయి. టిఫిన్లో అయితే చాలా.